ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మిరియాలనేవి దగ్గొచ్చినప్పుడు, కఫం ఉన్నప్పుడు వాడుకుంటే మంచిదని పూర్వం రోజుల నుంచి మనందరం పెద్దలు చెప్పగా విన్నాం, ఆచరిస్తుంటాం. మరి మిరియాలు ఇలా దగ్గు, కఫాలు, శ్లేష్మాలకి ఎలా ఉపయోగపడుతుంది, దాంట్లో ఏమి లాభాలు వస్తుంటాయి, మనకి ఎన్ని గ్రాములు వాడుకోవాలి, ఎంత పర్సంటేజ్ రిజల్ట్స్ మందుల కంటే స్పీడ్గా మిరియాలు వాడితే వస్తుంది, ఇవన్నీ సైంటిఫిక్గా రుజువైన వాస్తవాలను ఈరోజు మనం మిరియాల గురించి తెలుసుకోబోతున్నాం. దగ్గున్న, కఫం పట్టేసిన, శ్లేష్మాలు ఎక్కువ ఉన్న, ఆయాసం ఉన్న, అట్లాగే సిగరెట్లు త్రాగే వారికి కూడా కాస్త గాలి తగ్గుతున్న, కఫాలు శ్లేష్మాలు ఎక్కువ అవుతున్న, బ్రాంకైటిస్ ఉన్న వారికి, ఆస్తమా ఉన్న వారికి, ఇలాంటి వారందరికీ మిరియాలు ఉపయోగించుకోవటం అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా రుజువైంది. మరి మిరియాల్లో ఉండే కెమికల్ కాంపౌండ్ ఏమిటంటే పెపరిన్ అనే కెమికల్ కాంపౌండ్ మెయిన్గా ఉంటుంది. ఎంత ఎక్కువ ఉంటుంది అని లెక్కలు కొలిసి మరీ చెప్పారు అంటే 100 గ్రామ్స్ మిరియాలు తీసుకుంటే అందులో 8 నుంచి 9 గ్రాములు పెపరిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. అంటే ఎంత ఎక్కువ పర్సంటేజ్ ఉందో చూడండి. 100 గ్రామ్స్లో 9 గ్రాములు అంటే దగ్గర దగ్గర 10% పెపరిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంది. ఈ పెపరిన్ అనే కెమికల్ కాంపౌండ్ మన శరీరానికి 20 మిల్లీగ్రాములు ఒక రోజుకు సరిపోతుంది అని సైంటిఫిక్గా లెక్కలు మరీ తీశారనమాట. ఈ 20 మిల్లీగ్రాముల పెపరిన్ అనేది ఒక రోజుకు మనకు కావాలి అంటే మనము పావు గ్రాము మిరియాలు వాడితే సరిపోతుంది. 1 గ్రాము మిరియాల్లో 90 mg దగ్గర దగ్గర వరకు పెపరిన్ అనేది ఉంటుంది. కాబట్టి మనకి పావు గ్రాము మిరియాలు వాడుకుంటే 20 mg పెపరిన్ అనే కెమికల్ వెళుతుంది. 20 mg పెపరిన్ వెళితేనే మనకు ఊపిరితిత్తుల్లో ఉన్న కఫాలు, శ్లేష్మాలు, దగ్గు, రొంపలు ఇలాంటి వాటన్నిటినీ తగ్గించటానికి, బెనిఫిట్స్ బాగా రావటానికి ఈ పెపరిన్ అనేది సరిపోతుందని ఇట్లా కొలతలతో సహా సైంటిఫిక్ స్టడీ మన ఇండియాలోనే చేశారు. 2022 సంవత్సరంలో Indian Institute of Technology, Banaras Hindu University, Varanasi, కాశీలో ఈ స్టడీ చేసి పెపరిన్ యొక్క కెమికల్ కాంపౌండ్ ఎంత మిరియాల్లో ఉంటుంది, బాడీకి ఎంత కావాలనేది చక్కటి స్టడీ వెళ్ళి ఇవ్వటం జరిగిందనమాట. అందుకని ఎంత వాడాలి అనేది తెలియకపోతే కొంతమంది ఎక్కువ వేసుకుని మంట పుట్టి ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అందుకని కొద్ది మోతాదులోనే ఇంత పవర్ ఉంటుంది. ఇక ఈ పెపరిన్ అనే కెమికల్ ఎలా లాభాన్ని కలిగిస్తుంది కఫాలు, శ్లేష్మాల దగ్గులున్న వారికి అనే విషయంలో, ఈ దగ్గొచ్చి కఫం బాగా ఉన్న వారికి మందులు వేసుకున్నప్పుడు ఎలాంటి ఫలితం వస్తుంది, మిరియాలు వాడినప్పుడు ఆ ఫలితం అంతే స్పీడ్గా వస్తుంది, అంతకంటే కొంచెం ఎక్కువ వస్తుంది అనేది 78 మంది మీద 2022 సంవత్సరంలో Indian Institute of Pharmaceuticals and Research Guwahati వారు ఈ పరిశోధన చేశారు. మందులు వాడిన వారికంటే మిరియాలు వాడిన వారికి 20% ఇంకా టైం తక్కువలో మంచి ఫలితం వచ్చింది. అంటే వీళ్ళకి 5 రోజుల్లో తగ్గింది అనుకోండి మందులు వేసుకున్న వారికి, ఇది వాడిన వారికి 4, 3.5 రోజుల్లోనే తగ్గిపోయింది. ఇంకా 20% తక్కువ టైంలోనే ఎక్కువ ఫలితం వీళ్ళకి కనపడిందని 78 మంది మీద దగ్గు, కఫాలు, శ్లేష్మాలు ఉన్న వారి మీద గౌహతి వారు ఇట్లా స్టడీ చేసి ఇవ్వటం జరిగిందనమాట. అసలు ఈ పెపరిన్ అనే కెమికల్ మరి ఎలా వర్క్ చేస్తుంది అని బెనారస్ హిందూ యూనివర్సిటీ వారు కాశీ వీళ్ళు ఇచ్చిన పరిశోధన ప్రకారం ఏమిటంటే, ఎప్పుడైతే మనకి ఊపిరితిత్తుల లోపల కొన్ని బ్యాక్టీరియాలు, వైరస్ క్రిములు వెళ్ళి అక్కడ ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయో దాన్ని తొలగించటానికి ఊపిరితిత్తుల గాలిగొట్టాల్లో, గాలితిత్తుల్లో ఉండే రెసిడెంట్ మ్యాక్రోఫేజ్ కణాలు ఉంటాయి. అవి ఓవర్గా స్టిమ్యులేట్ అయ్యి తొందరగా తగ్గించేద్దామని అధికంగా స్టిమ్యులేట్ అయ్యి ఎక్కువ శ్లేష్మాన్ని ఉత్పత్తి చేసి గాలి ఆడకుండా చేసి ఎక్కువ దగ్గు వచ్చేట్టు చేసి ఓవర్ యాక్టివ్గా వర్క్ చేస్తాయి అన్నమాట. మిరియాలు వాడేసరికి ఆ మ్యాక్రోఫేజ్ కణాలు రెసిడెంట్గా ఉండే వాటిని, లంగ్స్లో ఉండే వాటిని రెగ్యులేట్ చేసి మ్యూకస్ ప్రొడక్షన్ని ఓవర్గా చేయకుండా ఇన్ఫ్లమేషన్ తగ్గించటమే కాదు, మ్యూకస్ ప్రొడక్షన్ సహజంగా తగ్గించటం చేస్తున్నాయని నిరూపించారనమాట. గాలి గొట్టాల్లోనూ శ్లేష్మం తగ్గటానికి, గాలి తిత్తుల్లోనూ, ఇప్పుడు మీకు కనపడుతున్నాయి రెండు, రక్తాన్ని శుద్ధి చేసే గాలి తిత్తులు, గాలి ప్రయాణించే నాళాలే గాలి గొట్టాలు. ఈ రెండు భాగాల్లో శ్లేష్మ ఉత్పత్తి మిరియాల్లో ఉండే పెపరిన్ అనేది బాగా తగ్గిస్తుంది. నిదానంగా ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీగా మిరియాల్లో ఉండే పెపరిన్ అనేది బాగా ఉపయోగపడుతున్నది. కాబట్టి వీళ్ళకి శ్లేష్మ ప్రొడక్షన్ తగ్గిందనుకోండి, ఆయాసం తగ్గుతుంది, దగ్గు తగ్గుతుంది అన్నమాట. అందుకని ఇలాంటి స్పెషల్ బెనిఫిట్స్ని మిరియాల్లో ఉండే పెపరిన్ అందిస్తున్నదని బెనారస్ హిందూ యూనివర్సిటీ కాశీ వారు నిరూపించడం జరిగిందనమాట. మరి దగ్గున్న, కఫమున్న, శ్లేష్మాలున్న, సిగరెట్లు తాగేవారు, బ్రాంకైటిస్, ఆస్తమా, ఇలా లంగ్ సంబంధమైన సమస్యలతో బాధపడేవారికి మిరియాలు ఎలా వాడుకోవచ్చు అంటే 2-3 రకాలుగా వాడే మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ మిరియాల పొడి చేసుకుని అంత చిటికెడంత మిరియాల పొడికి 2 స్పూన్లు తేనె కలుపుకొని ఆ రెండింటినీ కలిపి కూడా అట్లా నాకొచ్చు. కారం కారంగా మిరియాలు ఉంటాయి, మంచి సువాసనతో. తేనె కలిపేసరికి తీతీగా ఉంటుంది. తీపి కారం చాలా మంచి కాంబినేషన్తో రోజుకు 2 సార్లు గనక మిరియాల పొడి ప్రొద్దునే సాయంకాలం తేనె కలుపుకట్ట నాకితే హాయిగా అనిపిస్తుంది. ఇది ఒక పద్ధతి. ఇక రెండవది, మిరియాల పొడి అంత తీసుకుని నీళ్ళల్లో వేసి మరిగించి ఒక 5-6 నిమిషాలు మరిగితే చాలు. దాంట్లో దింపాక తేనె కలుపుకుని అట్లా త్రాగేస్తే, కొంచెం కప్పులాగా పెట్టుకుని కప్పు నీళ్ళలు అట్లా త్రాగితే హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇది రెండవ రకంగా మిరియాలు ఉపయోగించుకునే పద్ధతి. ఇక మూడవది, దగ్గు ఎక్కువగా వస్తున్నప్పుడు మిరియాల పొడి నీళ్ళల్లో వేసి మరిగించేటప్పుడు అల్లం రసం ఒక 5-6 డ్రాపులు, 10 డ్రాపులు, లేకపోతే అల్లం చిదిమేసి దాన్ని అట్లా వేసేసి మరగనిచ్చి ఈ రెండుటిని మరిగిన తర్వాత వడకట్టి దాన్ని తీసేసి ఆ రసానికి తేనె కలుపుకుని ఇట్లా వేడివేడిగా కనుక కాఫీలాగా తాగితే దగ్గు బాగా తగ్గుతుంది అని 78 మంది మీద పరిశోధన చేసిన వారు ఇలా వాడుకుంటే ఇట్లా బాగా ఫలితం వస్తున్నదని వాళ్ళు రుజువు చేశారన్నమాట గౌహతి వారు. మామూలుగా మనందరికీ దగ్గు వచ్చినప్పుడు పాలు మరిగించేటప్పుడు అందులో మిరియాల పొడి వేసి మరిగించి కాస్త అందులో దింపిన తర్వాత తేనె కలుపుకుని మిరియాలేసిన పాలు గొంతు బాగుండటానికి, దగ్గు కఫాలు తగ్గటానికి చాలామంది ఉపయోగిస్తారు. కానీ ఇది ప్రొద్దుపోయి తాగుతారు, అట్లా త్రాగొద్దు. ప్రొద్దుపోయి తాగితే దగ్గు ఎక్కువ వస్తుంది. కాస్త ఈవినింగ్ టైం ఎర్లీగా అట్లాంటప్పుడు తీసుకుంటే అది బాగా యాక్షన్ నైట్కి బాగా పనిచేస్తుంది అనమాట మీకు. అందుకని ఒక గంట 2 గంటల ఆ మెడిసిన్ యాక్షన్ పొట్ట ఖాళీ అయిన దగ్గర నుంచి ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా తీసుకోవటం మంచిదన్నమాట. ఇప్పుడు చెప్పినట్లుగా మిరియాల పొడిని ఇట్లా వాడుకుంటే మిరియాల్లో ఉండే పెపరిన్ అనే కెమికల్ లంగ్స్ సంబంధమైన సమస్యలు, కఫము, దగ్గు, శ్లేష్మాలు ఇట్లాంటి వాటిని తగ్గించడానికి, గాలి బాగా ఆడటానికి, లంగ్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి చక్కగా ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.